హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
-3 గురించి Prashanth Neel ఇన్స్టాగ్రామ్ ఖాతాలో ఒక పోస్టు వైరల్ అవుతోంది. రెండు చివర్లో 3 ఉంటుందని హింట్ ఇచ్చిన విషయం తెలిసిందే. అయితే ఈ పోస్ట్ నిజమా కాదా అనే దానిపై ప్రస్తుతం అభిమానుల్లో చర్చ నడుస్తోంది. దీనిపై మరింత సమాచారం తెలుసుకుందాం. ఈ మధ్యకాలంలో సీక్వెల్స్ గోల ఎక్కువైపోయింది. ఆ సినిమా హిట్ అయినా ఫ్లాప్ అయినా దానికి సీక్వెల్స్ మాత్రం ఖచ్చితంగా తీస్తున్నారు. అలా బాహుబలి సినిమాతో మొదలైన ఈ sequels trend pan India trend అలా కొనసాగుతూనే ఉంది. అయితే సినిమాలు హిట్ అయినా కాకపోయినా చివరికి సీక్వెల్ ఉంటుంది అన్నట్లుగా హింట్స్ ఇచ్చేస్తున్నారు మేకర్స్. ఇదిలా ఉంటే బాహుబలి తరువాత మళ్లీ అంతటి హిట్ సాధించిన సినిమాల్లో కేజీఎఫ్ మూవీ కూడా ఉంటుంది. ఈ మూవీ కన్నడ ఇండస్ట్రీ స్థితిగతులనే మార్చేసింది. ఒకప్పుడు కన్నడ ఇండస్ట్రీ సినిమాలను ఎవరు పట్టించుకునేవారు కాదు. కానీ Prashanth Neel డైరెక్షన్లో యష్ నటించిన కేజీఎఫ్ మూవీ ఒక్కసారిగా ఇండస్ట్రీ రూపురేఖలే మార్చేసింది. అయితే అలాంటి ఈ సినిమాకి సీక్వెల్ కూడా వచ్చింది. అలా కేజీఎఫ్ 1, 2 చిత్రాలు ఇండస్ట్రీలో రికార్డ్ సృష్టించాయి. ఇక కేజీఎఫ్ సినిమా విషయం పక్కన పెడితే ఈ సినిమా బాగుండడంతో ఈ సినిమాకి సీక్వెల్గా వచ్చిన కేజీఎఫ్ 2 సినిమా ప్రపంచవ్యాప్తంగా రికార్డులు సృష్టించింది. అయితే ఈ సినిమాకి చివర్లో కేజీఎఫ్ 3 కూడా ఉంటుందని హింటిచ్చారు. కానీ ఇప్పటివరకు కేజీఎఫ్ -3కి సంబంధించిన అప్డేట్ ఏమీ రాలేదు. కానీ తాజాగా ఈ సినిమా డైరెక్టర్ సోషల్ మీడియా ఖాతాలో కేజీఎఫ్ 3 గురించి ఒక సంచలన పోస్ట్ వైరల్ అవుతుంది. ఆ పోస్ట్ చూసిన యాష్ అభిమానులు, కేజీఎఫ్ మూవీ ఫ్యాన్స్ అందరూ తెగ సంబరపడిపోతున్నారు. మరి ఇంతకీ Prashanth Neel ఇన్స్టా ఖాతాలో ఏం పెట్టారు, సినిమా ఎప్పుడు రాబోతుంది అనేది ఇప్పుడు చూద్దాం. తాజాగా డైరెక్టర్ Prashanth Neel ఇన్స్టాగ్రామ్ ఖాతాలో కేజీఎఫ్ 3 మూవీకి సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ పోస్టర్ వైరల్ అవుతోంది. అందులో ఏముందంటే కేజీఎఫ్ చాప్టర్ 3 అనే పోస్టర్ ఉంది. దీంతో ఈ పోస్ట్ చూసిన చాలామంది నెటిజన్లు కేజీఎఫ్ చాప్టర్ 3 రాబోతోందా, Prashanth Neel ఈ విధంగా హింట్ ఇచ్చారా అని మాట్లాడుకుంటున్నారు. అయితే ఇదే నేపథ్యంలో కొంతమంది ఇది ఫేక్ పోస్ట్ అని కొట్టిపారేస్తున్నారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలామంది సెలబ్రిటీల పేర్లతో ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసి తమ కొత్త సినిమాలకు సంబంధించి లేదా అప్పటి వరకు అధికారికంగా బయటపెట్టని వాటి గురించి పోస్టులు చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు Prashanth Neel పేరుతో ఉన్న ఫేక్ అకౌంట్ ద్వారా ఈ కేజీఎఫ్ చాప్టర్ 3 అనే పోస్టర్ వైరల్ అవుతుందని భావిస్తున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు Prashanth Neel కేజీఎఫ్ -3 గురించి ఎక్కడా కూడా ఎలాంటి అప్డేట్ ఇవ్వలేదు.
అలా అధికారికంగా రాకుండా ఇలా ఇన్స్టాగ్రామ్ ఖాతాలో వచ్చింది అంటే అది ఫేక్ అని కొట్టిపారేస్తున్నారు. అయితే ఇది ఫేక్ అనడానికి మరో కారణం ఏంటంటే, Prashanth Neel ప్రస్తుతం ఎన్టీఆర్ డ్రాగన్ మూవీతో చాలా బిజీగా ఉన్నారు. డ్రాగన్ మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఈ సినిమా షూట్ అయిపోవటంతోనే ఆయన వెంటనే సలార్ -2 సెట్స్లో జాయిన్ అయిపోతారు. అలా సలార్ 2 షూటింగ్ కూడా అయిపోయాక KGF -3 సెట్స్లో అడుగుపెట్టే ఛాన్సుంది. ఈ రెండు సినిమాలు పూర్తవ్వాలంటే ఖచ్చితంగా 2 సంవత్సరాలు పట్టేలానే ఉంది. ఇలాంటి సమయంలో KGF 3 నుండి అప్డేట్ ఎలా ఇస్తారు అని అనుమానపడుతున్నారు. మరి KGF -3 రాబోతోంది అనే పోస్టర్లో ఉన్న నిజం ఎంత? అది నిజంగానే Prashanth Neel పోస్ట్ చేశారా లేక ఫేక్ అకౌంట్ నుండి వచ్చిందా అనేది తెలియాల్సి ఉంది. కేజీఎఫ్ మూవీ విషయానికి వస్తే, కన్నడ హీరో యష్ Srinidhi శెట్టీలు నటించిన KGF Chapter 1 movie 2018లో విడుదలైంది. కోలార్ బంగారు గనులను ఆధారంగా చేసుకుని ఈ సినిమా తెరకెక్కించారు. ఈ మూవీకి సీక్వెల్ 2022లో వచ్చి అంతర్జాతీయ లెవెల్లో భారీ క్రేజ్ తెచ్చుకుంది. -3 పోస్టర్ వైరల్ అవ్వడం అభిమానుల్లో ఆశలు రేకెత్తించింది. ఇది నిజమా ఫేకా అనేది స్పష్టత రావాల్సి ఉంది. అధికారిక ప్రకటన వచ్చే వరకు వేచి చూడాలి. సిరీస్పై ఉన్న అంచనాలకు ఇది నిదర్శనం.